LIC నెల్లూరు డివిజన్ ఆధ్వర్యంలో మంగళవారం నెల్లూరు నగరంలోని జెట్టి శేషారెడ్డి ఫంక్షన్ హాల్లో LIC ట్రాన్స్ఫర్మేషన్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోటివేట్ స్పీకర్ శివకుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సీనియర్ డివిజనల్ మేనేజర్ ప్రసాదరావు మాట్లాడుతూ, నెల్లూరు జోన్ LIC ఏజెంట్లకు మోటివేషన్ క్లాసులు అద్భుతంగా జరిగాయన్నారు. LIC ఆధ్వర్యంలో నిర్వహించిన పరీక్షలలో 500 మంది క్వాలిఫై అయ్యారని, వారికి ఈ రోజు ట్రైనింగ్ క్లాసులు నిర్వహించడం జరిగిందన్నారు. నూతన LIC ఏజెంట్లు నెల్లూరు డివిజన్లో మరింత వ్యాపారం సాగించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో LIC marketing manager K Ramakrishnaiah, manager sales Venumadhav తదితరులు పాల్గొన్నారు.
నేను మీకు ఏమి చెప్పదలుచుకున్నానంటే, ఈరోజు ఎండిఆర్టి ఏజెంట్స్ ఇక్కడ మీ ముందున్నారు. వాళ్ళ క్వాలిఫికేషన్స్ చూశారు. కొంతమంది 10th, కొంతమంది ఇంటర్, కొంతమంది డిగ్రీ, కొంతమంది బీటెక్, కొంతమంది ఎల్ఎల్బి. దీన్ని బట్టి మీకు ఏం తెలిసింది? Education is not at all connected with business. Education లేదు. ఇంకోటి, 6 అడుగుల పొడుగు ప్రభాస్ లాగా ఉండాలా? ఆ? అవసరం లేదు. సో దీన్ని బట్టి తెలిసింది ఏంటంటే ఫ్రెండ్స్, వీళ్లకు మీకు తేడా ఏమైనా ఉందా? ఎక్కడ తేడా ఉంది? ఆలోచనలో ఉంది ఫ్రెండ్స్, ఆలోచనలో తేడా ఉంది. ఇక్కడ వీళ్ళు ఎందుకు ఎండిఆర్టీ చేశారు సార్ మీరు?
డబ్బులు సంపాదించాలి.
అనుకున్నారు కదా చేద్దామని. మీరండి?
సంపాదించాలని.
మీరు? సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు సంపాదించాలి, ఎండిఆర్టీ అవ్వాలి అని మనసులో సంకల్పించారు కాబట్టి వీళ్ళు ఎండిఆర్టీ అయ్యారు. మనము అంతే క్యాపబిలిటీ ఉంది, అంతే అవకాశాలు ఉన్నాయి, అంతే మార్కెట్ ఉంది, ఎడ్యుకేషన్ కూడా అంతే ఉంది. సేమ్ ఎగ్జామ్ పాస్ అయ్యే ఏజెన్సీ తీసుకున్నాము, సేమ్ లైసెన్స్ ఉంది. మనం ఎందుకు చేయలేకపోతున్నాం ఫ్రెండ్స్? ఒక్కసారి ఆలోచించారా? ఆలోచించండి. I wanted to make you think. మీరు ఆలోచించండి, నేను ఎందుకు చేయలేకపోతున్నాను, మీరు ఎందుకు చేస్తారు? ఈరోజు ఇక్కడికి ధైర్యంగా వచ్చి నిలబడి ఎండిఆర్టీలుగా నిలబడినందుకు వీళ్ళందరితో నాతో ఒక photo. And I'm very happy. Congratulate చేయండి వీళ్ళని, చప్పట్లు కొట్టండి. వీళ్ళు ఇంకా ఎండిఆర్టీలు, టీఓటీలు, సిఓటీలు కావాలని let us all wish. వీరిలాగే మీరు కూడా ఎండిఆర్టీ కావాలి ఫ్రెండ్స్. నా ఆలోచన అది. ఈరోజు సంకల్పం తీసుకుందామా? Okay, thank you.
Church. మేము నెల్లూరు డివిజన్ అండి. నేను సీనియర్ డివిజన్ మేనేజర్, sir marketing manager. అంటే మేము లాస్ట్ మంత్ ఒక ఫోర్ట్ నైట్ ఒక క్యాంపెయిన్ పెట్టడం జరిగింది. ఏజెంట్ మిత్రులందరికీ ఫేమస్ మోటివేటర్ శివకుమార్ గారితో మోటివేషన్ క్లాస్ ఇప్పించాలని ఒక ఫోర్ట్ నైట్ క్యాంపెయిన్ పెట్టడం జరిగింది. అందులో దాదాపు 500 మంది ఏజెంట్లు క్వాలిఫై అయ్యారు. దాదాపు 100 మంది ఆంధ్ర కూడా క్వాలిఫై అయ్యారు. సో ఆ విధంగా మళ్ళీ ఏజెంట్స్ ఒక ఉత్తేజాన్ని, ఒక ఉత్సాహాన్ని కలిగించడానికి ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటాము మేము వ్యాపార పోటీల్లో భాగంగా. సో ఆ సందర్భంగానే ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో అంతా మంచి మోటివేషన్ క్లాస్ ఇప్పించడం జరిగింది ఏజెంట్ మిత్రులందరికీ. సో దీన్ని ఉపయోగించుకుని మా ఏజెంట్ మిత్రులందరూ కూడా ఈ రానున్న కాలంలో మంచి వ్యాపారం చేసి మరి డివిజన్ ని ఒక మంచి స్థానంలో నిలపాలని, డివిజన్ స్థాయిలోనే కాకుండా జోనల్ స్థాయిలో, ఆల్ ఇండియా స్థాయిలో కూడా నెల్లూరు డివిజన్ కీర్తి పతాకాన్ని రెపరెప ఆడించాలని కోరుకుంటున్నాం. Thank you.
Simhapuri division, మన నెల్లూరు డివిజన్ నుంచి మన ఏజెంట్ మిత్రులు ఈ ఆర్థిక సంవత్సరంలో మరి వ్యాపారాన్ని, వారి యొక్క అభివృద్ధిని కాంక్షించి మన సీనియర్ డివిజన్ మేనేజర్ గారు మన కాంపిటీషన్ శివకుమార్ గారిని ఈ లైఫ్ ట్రాన్స్ఫార్మేషన్ అనేసి ఒక కాంపిటీషన్ ఇవ్వడం జరిగింది. తద్వారా వాళ్ళ యొక్క స్కిల్స్ ని పెంచుతూ వాళ్ళ వ్యాపార అభివృద్ధిని కూడా పెంచాలనే ఉద్దేశంతో ఈ యొక్క కాంపిటీషన్ మనం 15/5 నుంచి 31/5 వరకు మనం ఫ్లోట్ చేశాము. ఆ కాంపిటీషన్ లో విజేతలైన అందరికి కూడా ఇక్కడికి ఈరోజు ఆహ్వానించి వారితో మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళ వ్యాపారాభివృద్ధిని పెంచడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేయడం జరిగింది. సో మా ఏజెంట్ మిత్రులు కూడా మరి అన్ని విధాల ప్రోడక్ట్స్ ని మన కస్టమర్స్ కి అందించి తద్వారా వారికి కూడా మరి భద్రతను కల్పించే ఉద్దేశంతో ఈ యొక్క స్కిల్ ప్రోగ్రామ్ ను మేము కండక్ట్ చేయడం జరిగింది. Thank you, thank you.